హర్రర్ థ్రిల్లర్గా రూపొందిన వళరి హైలైట్గా నిలిచిన రితికా సింగ్ నటన, అసలైన అంశాలకు ఇవ్వని ప్రాధాన్యత, కొత్తగా అనిపించని కథా కథనాలు, మెప్పించే ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్. ఈ మధ్య కాలంలో ఓటీటీ ప్లాట్ఫామ్పై హర్రర్ థ్రిల్లర్ జోనర్కి సంబంధించిన సినిమాల జోరు కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో ఈ జోనర్కి సంబంధించిన ఒక సినిమా ఈటీవీ విన్ ద్వారా ప్రేక్షకులను పలకరించింది. ఆ సినిమా పేరే వళరి. రితికా సింగ్, శ్రీరామ్ ప్రధానమైన పాత్రలను పోషించిన ఈ సినిమా ఈ రోజు నుంచే స్ట్రీమింగ్ అవుతుంది. మృతికా సంతోషిని దర్శకత్వం వహించిన ఈ సినిమా ఎలా ఉందనేది ఇప్పుడు చూద్దాం. నవీన్ అలియాస్ శ్రీరామ్ నేవీలో పనిచేస్తుంటాడు. భార్య దివ్య అలియాస్ రితికా సింగ్, పదేళ్ల కొడుకు మధు, ఇదే అతని కుటుంబం. చెన్నైలో వాళ్ళ జీవితం కొనసాగుతూ ఉంటుంది. దివ్యకి తరచూ ఒక కల వస్తూ ఉంటుంది. దాంతో ఆమె ఆ కల గురించి ఆలోచన చేస్తూ ఉంటుంది. అలాంటి విషయాలను సీరియస్గా తీసుకోవద్దని నవీన్ చెబుతూ ఉంటాడు. అలాంటి పరిస్థితుల్లోనే వాళ్ళకి కృష్ణపట్నం బదిలీ అవుతుంది. అక్కడ నేవీ క్వార్టర్స్లో ఆ ఫ్యామిలీ దిగుతుంది. అదే వరుసలో అక్కడికి దగ్గరలో మరో పాడుబడిన బంగ్ పాడుబడిన బంగ్లా ఉంటుంది. ఆ బంగ్లా చూసినప్పుడల్లా దివ్య మరింత ఆందోళనకి లోనవుతూ ఉంటుంది. తనకి ఆ ఇంటికి ఏదో సంబంధం ఉందని ఆమెకు అనిపిస్తూ ఉంటుంది. ఓ రోజున ఆ బంగ్లా దగ్గర దొరికిన ఒక రింగును మధు ఇంటికి తీసుకుని వస్తాడు. ఆ రోజు నుంచి ఆ ఇంట్లో అనూహ్యమైన సంఘటనలు జరగడం మొదలవుతుంది. ఆ పాడుబడిన బంగ్లాలో దెయ్యాలు ఉన్నాయని అక్కడ వాళ్ళు ఆమెతో చెబుతారు. దాంతో ఆమె ఆ ఇంటి గురించి పూర్తి సమాచారం కనుక్కునే పనిలో పడుతుంది. దివ్య ఆ పనిలో ఉండగానే ఆమెకి ఓ ప్రమాదం జరుగుతుంది. దాంతో ఆమె కొన్ని రోజుల పాటు హాస్పిటల్లో ఉండిపోతుంది. హాస్పిటల్లో మానసిక వైద్య నిపుణుడైన డాక్టర్ రుద్ర అలియాస్ సుబ్బరాజు పర్యవేక్షణలో దివ్య ఉంటుంది. తనని ఆయన దర్శిని అంటూ పిలవడం దివ్యకి చిత్రంగా అనిపిస్తుంది. పాడుబడిన బంగ్లా విశాలంగా అనిపించడంతో దానిని రెంట్కు తీసుకోవాలని నవీన్ భావిస్తాడు. ఆ బంగ్లా యజమాని రామచంద్రయ్య అలియాస్ ఉత్తేజను కలిసి మాట్లాడతాడు. అడ్వాన్స్ కూడా ఇచ్చేస్తాడు. నవీన్ ఆ బంగ్లాను శుభ్రం చేయించి హాస్పిటల్ నుంచి నేరుగా దివ్యను అక్కడికి తీసుకుని వస్తాడు. ఏ ఇంటిని గురించి అయితే ఇకపై తాను ఆలోచన చేయకూడదని దివ్య భావించిందో అదే ఇంటికి తనని నవీన్ తీసుకురావడం పట్ల ఆమె ఎలా స్పందిస్తుంది? తరచూ తనకి వచ్చే కలకు ఆ ఇంటికి ఉన్న లింక్ ఏమిటి? ఆ ఇంటిని గురించి ఆమెకి ఎలాంటి నిజాలు తెలుస్తాయి? అప్పుడు ఆమె ఏం చేస్తుంది? వళరి అనే ఆయుధానికి దివ్యకి గల సంబంధం ఏమిటి అనేది మిగతా కథ. మృతికా సంతోషిని దర్శకత్వం వహించిన సినిమా ఇది. ఓ పాడుబడిన బంగ్లా, అందులో దెయ్యాలు ఉన్నాయని తెలియక దిగే ఒక చిన్న ఫ్యామిలీ అనేది హర్రర్ థ్రిల్లర్ సినిమాలో ఆసక్తిని రేకెత్తించే అంశం. ఇక వళరి అంటే ప్రాచీన కాలంలో ఉపయోగించిన బూమరాంగ్ను పోలిన ఒక ఆయుధం. అది తన లక్ష్యాన్ని ఛేదించి ప్రయోగించిన వారి దగ్గరికి తిరిగొస్తుంది. కాకపోతే ప్రయోగించడంలో చాలా నైపుణ్యం ఉండాలి. దెయ్యాల కథకి ఈ ఆయుధానికి సంబంధం ఏమిటి అనేది ఈ కథలోని ముఖ్యమైన పాయింట్.
దర్శకురాలు అటు ప్రేతాత్మల వైపు నుంచి భయపెట్టగలిగిందా, ఇటు వళరి అనే ఆయుధం నుంచి ఇటు వళరి అనే ఆయుధం వైపు నుంచి ఆసక్తిని పెంచిందా అంటే రెండు అంశాలను కూడా ఆశించిన స్థాయిలో ఆవిష్కరించలేదనే చెప్పాలి. దెయ్యాలు నేరుగా భయంకరంగా కాదు కదా, అసలే కనిపించవు. అప్పుడప్పుడు మాత్రం కాస్త హడావిడి చేస్తూ ఉంటాయి. ఇక వళరి అనే ఆయుధం నేపథ్యానికి ఎక్కువగా ప్రాధాన్యతను ఇవ్వలేదు. ఎక్కడా ఆ విషయాన్ని హైలైట్ చేసే ప్రయత్నం చేయలేదు. చివరికి వచ్చేసరికి కథను రివెంజ్ డ్రామా రూట్లోకి తీసుకొచ్చేశారు. దాంతో కాస్త భయపడుతూనే ఎంజాయ్ చేద్దామనుకున్న ప్రేక్షకుడు ఆ భయంలో నుంచి బయటకు వచ్చేస్తాడు. ఇక చిన్న ఇల్లు తమకి సరిపోతుందని చెప్పినా హీరో భార్య హాస్పిటల్ నుంచి వచ్చేలోగా దెయ్యాల బంగ్లాను అద్దెకు తీసుకోవడం, తన పరిస్థితికి ఆ బంగ్లానే కారణమనే భయంతో ఉన్న దివ్య మౌనంగా ఆ ఇంట్లోకి వచ్చేయడం లాజిక్కి కాస్త దూరంగా అనిపిస్తుంది. దర్శకురాలు తాను ఎంచుకున్న కథను బోరు కొట్టకుండా నడిపించగలిగారు. కానీ కథలోని అసలైన ట్రాక్కి సంబంధించిన దెయ్యాలు, వళరి అనే ఆయుధం గురించి అంశాలను నెక్స్ట్ లెవెల్లో ఆవిష్కరించలేకపోయారు. ఫలితంగా ఈ సినిమా రొటీన్ కథల జాబితాలో చేరిపోయింది. సినిమాకి వళరి అనే టైటిల్ ప్రధానమైన బలం. కానీ ఆ ఆయుధానికి సంబంధించిన అంశాన్ని పట్టించుకోకపోవడమే అసంతృప్తిని కలిగిస్తుంది.